నెల్లూరు జిల్లా ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని ఆత్మకూరు టౌన్ ఆత్మకూరు రూరల్ మరియు మరిపాడు మండలం అనంతసాగరం మండలంలోని బాణాసంచ వ్యాపారస్తులు బాణాసంచ విక్రయాలు నిల్వలు మరియు తయారీకి సంబంధించి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని నెల్లూరు జిల్లా ఎస్పి అజిత వేజన్ల ఆదేశాల ప్రకారం ఆత్మకూరు సర్కిల్లోని వ్యాపారస్తులు పోలీస్ రెవెన్యూ అగ్నిమాపక శాఖల అనుమతులు పొందిన తర్వాతే బాణాసంచ విక్రయాలు కొనసాగించాలని అనుమతులు పొందిన షాపులు జన సంచారం తక్కువగా ఉండే విశాలమైన ప్రదేశాలలో ఏర్పాటు చేసుకోవాలని ఆత్మకూర సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు ఈ నెల ఇరవై జరిగే దీపావళి పండుగను ఆత్మకూర సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఆత్మకూరు టౌన్ ఆత్మకూరు రూరల్ మరిపాడు మండలము అన్న సాగర్ మండలము సోమశిలా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మా ఎస్ఐలు అందరూ కూడా స్టిక్ టాడర్స్ ఇవ్వడం జరిగింది మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి అజితా విజండ్ల ఐపీఎస్ మేడం గారి ఉత్తర్వుల మేరకు ఎవరు కూడా ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఇల్లీగల్ సేల్ కానీ చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి ఆల్రెడీ పర్మిషన్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా శాండ్ బ్యాగ్స్ కానీ వాటర్ కానీ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని వారు సేల్ చేసుకుంటేనే వారిని అనుమతించబడటం జరుగుతుంది పర్మిషన్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి అనాథరైజ్డ్ సేల్ అనాథరైజ్డ్ స్టాక్ పెడితే కూడా వారి మీద కఠినమైన చర్యలు తీసు తీసుకోబడతాయి అదేవిధంగా ఈ ఎవరైతే టెంపరీ పర్మిషన్ తీసుకున్నారో వారికి కూడా ఆర్టీఓ గారి ఆఫీస్లో ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎప్పుడు స్టార్ట్ చేయాలి ఎప్పుడు అమ్మాలనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇస్తాము రేపేళ్ళలో కాబట్టి ముందుగా ఎవరు కూడా నాకు ఆల్రెడీ పర్మిషన్ ఉంది టెంపరీ పర్మిషన్ ఉంది నేను అమ్ముకోవడానికి అవకాశం ఉంది అనుకునే వాళ్ళు ఎవరు కూడా ముందుగా స్టాక్ తెచ్చి వారి ఇంట్లో పెట్టుకోవడం కానీ ఇక్కడ ఇల్లీగల్గా స్టాక్ స్టార్ట్ చేస్తే అది జరిగే ప్రమాదాలు వాళ్ళే కారణం అవుతాడు కాబట్టి దయచేసి అలాంటి పనులు చేయొద్దు మీకు ఇచ్చిన ప్రిస్క్రైబ్డ్ టైం ఉంటుంది ఫార్టీ ఎయిట్ అవర్స్ సెవెంటీ టు టూ అవర్స్ వన్ డే బిఫోర్ టూ డే బిఫోర్ ఉంటుంది అంతకంటే ఎక్కువ ఉంటుంది వర్క్ నాకు తెలిసి టూ డేస్ బిఫోర్ థర్టీ ఎయిట్ అవర్స్ పండుగ అమ్ముకోవచ్చు వీరందరూ కూడా నియమాలు పాటించి అలాంటి ప్రమాదాలు లేని ఆనందకరమైన దీపావళి జరుపుకోవాలని మా కోరుకుంటున్నాము అలానే ఆత్మకూర్ సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ మూడు మండలాల ప్రజలకు కూడా ముందస్తు దీపావళి శుభాకాంక్షలు